నమస్తే, S eight news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జిందాల్ వ్యవహారంలో నిర్వాసితులను అణగదొక్కుతూ జిందాల్ కోసం పనిచేస్తున్న ఎస్కోటా సిఐను వెంటనే సస్పెండ్ చేయాలి. జిందాల్ జిందాల్ భూ నిర్వాసితులు సర్వం కోల్పోయిన జిందాల్ భూ నిర్వాసితులు మాకు న్యాయం చేయాలని అరవై మూడు రోజులుగా శాంతియుతంగా ఆందోళన నిర్వహిస్తున్న అనుమతులు ఇవ్వకుండా నిర్వాసితులను అంశాలను చూస్తున్న సిఐను వెంటనే సస్పెండ్ చేయాలని భూ నిర్వాసితులు ఆందోళన నిర్వహించారు. ఎప్పటికైనా పోలీసులు పెట్టుబడిదారుల కోణంలో కాకుండా పేద ప్రజలకు కోణంలో ఆలోచించి తమ న్యాయం చేయాలని జగన్ కోరారు.
యాజమాన్యం రియల్ ఎస్టేట్కి తెగబడి సైట్లు వేసి అమ్మిడని తెగ నమ్ముతుంటే ఇది తెలిసిన నిర్వాసితులందరూ మూకమ్మడిగా అడగడానికి వెళ్తున్నా పోలీసులు సహకరించలేదు. పోనీ శాంతిగా ఒక దగ్గర కూర్చొని మమ్మల్ని ఎవరైనా ఆదుకోండి అని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అడుగుదామని చెప్పేసి ఒక దగ్గర కూర్చొని ఆందోళన నిర్వహిద్దామని సరే పోలీసులు నిర్వాసితుల పక్క కాకుండా జిందాలు యాజమాన్యం పక్కే పోలీసు వ్యవస్థ అంతా పనిచేస్తుంది. పోనీ మేము వీళ్ళు ఎరగా మనకి పర్మిషన్ ఇవ్వరని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళి అనుమతులు తెచ్చుకున్నాం. ఆ అనుమతులను కూడా స్థానిక పోలీసులు సీఐ గారు పట్టించుకోకుండా ఇప్పటికే నాలుగైదు దఫాలు నిర్వాసితులు దరఖాస్తు చేస్తున్నారు. ఇప్పటికి కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇక్కడ పర్మిషన్ ఇవ్వడానికి ఏమో రకరకాల ఆటంకాలు చెప్తున్నారు. ఇక్కడేమో ఏదో నీలగిరి తోటలు ఉన్నాయి, కాఫీ తోటలు ఉన్నాయి, బాగా రద్దీగా ఉందని చెప్పి ఇదంతా వాస్తవం. సింగిల్గా లేకపోతే భార్యాభర్తలు కూడా ఈ రూట్ అంటే వెళ్ళే అంత భయపడేటంత ఈ రూట్ ఇది, ఎవరు తిరగరు, ప్రశాంతంగా ఉంటుంది. కానీ ప్రజలు చేస్తున్న ఈ ఏదైతే న్యాయబద్ధమైన డిమాండ్ ఉందో దీన్ని పక్కదోవ పట్టించి జిందాలకు కొమ్ము కాసేటట్టు ఉందో తప్ప ప్రజలకు మేలు చేసేటట్టు ఈ పోలీస్ వ్యవస్థ పనిచేయడం లేదు. అందువలన తక్షణమే సిఐ గారి తర్వాత మీద పోలీసులు ఎలా ఉన్నారో మాకు తెలియదు, కానీ మాకు కనిపిస్తున్న పోలీసులు సిఐ గారే. ఇక్కడ ఉన్న ఎవరైతే మద్దతుగా ఉన్నారో వీళ్ళందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. ఎవరైనా తిరుగుతుంటే వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు, ఇంటికి వెళ్ళి బెదిరిస్తున్నారు. అందువలన సిఐని వెంటనే సస్పెండ్ చేసి ఈ పోలీసులు ఏమో ఈ నిర్వాసితులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అంటే.
కోసం సర్వం కోల్పోయిన ఎవరైతే దళితులు గిరిజనులు ఉన్నారో మాకు న్యాయం చేయండి అని చెప్పేసి జిందాల్ కంపెనీ యాజమాన్యం రియల్ ఎస్టేట్కి తెగబడి సైట్లు వేసి అమ్మీడని తెగనమ్ముతుంటే ఇది తెలిసిన నిర్వాసితులందరూ మూకెమ్మడిగా అడగడానికి వెళ్తున్నా పోలీసులు సహకరించలేదు. పోనీ శాంతిగా ఒక దగ్గర కూర్చొని మమ్మల్ని ఎవరైనా ఆదుకోండి అని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అడుగుదామని చెప్పేసి ఒక దగ్గర కూర్చొని ఆందోళన నిర్వహిద్దామని సరే పోలీసులు నిర్వాసితుల పక్క కాకుండా జిందాలు యాజమాన్యం పక్కే పోలీసు వ్యవస్థ అంతా పనిచేస్తుంది. పోనీ మేము వీళ్ళు ఎరగా మనకు పర్మిషన్ ఇవ్వరని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళి అనుమతులు తెచ్చుకున్నాం. ఆ అనుమతులను కూడా స్థానిక పోలీసులు సీఐ గారు పట్టించుకోకుండా ఇప్పటికే నాలుగైదు దఫాలు నిర్వాసితులు దరఖాస్తు చేస్తున్నారు. ఇప్పటికి కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇక్కడ పర్మిషన్ ఏమో రకరకాల ఆటంకాలు చెప్తున్నారు. ఇక్కడేమో ఏదో నీలగిరి తోటలు ఉన్నాయి, కాఫీ తోటలు ఉన్నాయి, బాగా రద్దీగా ఉందని చెప్పేసి ఇదంతా వాస్తవం. సింగిల్గా లేకపోతే భార్యాభర్తలు కూడా ఈ రూట్ అంటే వెళ్ళే అంత భయపడేటంత ఈ రూట్ ఇది, ఎవరు తిరగరు, ప్రశాంతంగా ఉంది. కానీ ప్రజలు చేస్తున్న ఈ ఏదైతే ఈ న్యాయబద్ధమైన డిమాండ్ ఉందో దీన్ని పక్కతో పట్టించి జిందాల కొమ్ము కాసేటట్టు ఉందో తప్ప ప్రజలకు మేలు చేసేటట్టు ఈ పోలీస్ వ్యవస్థ పనిచేయడం లేదు. అందువలన తక్షణమే సీఐ గారు, తర్వాత మీద పోలీసులు ఎలా ఉన్నారో మాకు తెలియదు, కానీ మాకు కనిపిస్తున్న పోలీసులు సీఐ గారే. ఇక్కడ ఉన్న ఎవరైతే మద్దతుగా ఉన్నారో వీళ్ళందరి మీద బైండోర్ కేసులు పెట్టారు. ఎవరైనా తిరుగుతుంటే వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు, ఇంటికి వెళ్ళి బెదిరిస్తున్నారు. అందువలన సీఐని వెంటనే సస్పెండ్ చేసి ఈ పోలీసులు ఏమో ఈ నిర్వాసితులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.